Hi guys, welcome back to Mr Chinna farms. ఈరోజు ఏంటంటే మన బ్యాక్ సైడ్ కనిపిస్తుందా పౌల్ట్రీ ఫామ్, దీని గురించి కోళ్ళ ఫామ్ గురించి ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటంటే మనం ఎప్పుడు వేసినాం దీన్ని షెడ్డుకు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మనకి ఎంత ఖర్చు అయింది, మేము చేసిన మిస్టేక్స్ ఏంది, అలాంటి మిస్టేక్ మీరు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే దీనికి సంబంధించిన మనకు ఎలక్ట్రిషియన్ సంబంధించినది కానీ, దీనికి మొత్తం వాటర్కి సంబంధించినవి కానీ, ఇట్లా చాలా ఖర్చు వచ్చిందనమాట. దీనికి టోటల్ ఎంత అయింది, మీరు ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందనే మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, ఓకేనా? తప్పకుండా వీడియో మొత్తం చూడండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అంటే మనకి ఏం ఖర్చు వచ్చింది, దీన్ని ఎట్లా చేసినాం అనేది మనకు స్టార్టింగ్ చేసినప్పుడు అసలు ఇక్కడ ఏం లేదు. ఒకసారి ఇటు చూపించండి ఒకసారి, ఇట్లా ఇక్కడ ఉన్న సైడ్కి మొత్తం అక్కడ ఫారెస్ట్ ఎట్లా ఉంది. మనం స్టార్టింగ్ చేసినప్పుడు అసలు ఇక్కడ ఉన్నది ఏ ప్లేస్లో కూడా ఏం లేదనమాట. మనమే స్టార్టింగ్ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్లో దీనికి ఒక మొత్తం క్రియేటివిటీ చేసి దీన్ని ఒక మొత్తం ఒక ప్రపంచాన్ని సృష్టించేసినమాట. అది మన ఏందనేది మీకు క్లియర్గా చెప్తా. మనము స్టార్టింగ్ దీన్ని చేసినప్పుడు ఇక్కడ ఉందా, మనం ఫస్ట్లో ఏం చేసినామంటే దీనికి మనం డీడీ కట్టినాం అనమాట. డీడీ కట్టినప్పుడు మనకు రెండు డీడీలు అయినాయి. దీనికి ట్రాన్స్ఫారం కో డీడీ, ఈ బుడ్డి కనిపిస్తుందా దీనికో డీడీ. ఇక్కడ నుంచి మనకు అక్కడ మెయిన్ రోడ్కు 8 పోల్స్ పట్టినాయి. 8 పోల్స్కి ఎంత ఖర్చు అయిందంటే మనకు దీనికి ట్రాన్స్ఫారంకి ఏమో దగ్గర దగ్గర 65,000 ఖర్చు వచ్చింది. దీనికి బుడ్డికి ఏమో 15,000 ఖర్చు వచ్చింది. మొత్తం ఈ రెండు ఈడీలు అయిపోయినాయి. సరే, ఈ రూములు కూడా చూసుకోవచ్చు. మనం యాక్చువల్గా 2 రూములు కట్టించినాము. ఆ 2 రూములకు కూడా మనకు దగ్గర దగ్గర 2 రూములకు 1,20,000 అట్లా అయిందనమాట. ఇది కూడా చూస్తారండి ఒకసారి. ఇగో మనకు ఈ ట్యాంక్ కనిపిస్తుందా, ఇగో ఈ ట్యాంక్ పైన ఇగో లోపల వాటర్ ఒకసారి అయిపోయినాయి ఆల్మోస్ట్. ఎందుకంటే ఇప్పుడు మనకు రైనీ సీజన్ కాబట్టి వాటర్ అంతగా మెయింటెనెన్స్ చేస్తారు, ఎందుకంటే బోర్లో వాటర్ బాగానే వస్తాయి ప్రజెంట్. దానిపైన ఇగో ట్యాంక్ పైన ఈ రేకులు వేసినామన్నమాట, దీంట్లో చెత్త దుమ్ము అలాంటిది ఏం పడకుండా. అదేవిధంగా దీంట్లో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ 2 ట్యాంకర్ల పైన వాటర్ పడతాయి అనమాట. ట్యాంకర్లు కూడా మనయే కాబట్టి మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నది ఎమర్జెన్సీ అంటే ఖచ్చితంగా ఎప్పటికీ వాటర్ మెయింటెనెన్స్ చేస్తాం అన్నమాట. దీనికి కూడా మనకు దగ్గర దగ్గర 40,000 నుంచి 50,000 ఖర్చు వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనకి ఎంత ఖర్చు వచ్చింది అనేది మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు ముందు అన్నిటికీ. ఒకసారి ఏంటంటే ఫస్ట్ ఏం చేస్తా అంటే రౌండ్గా ఒకసారి నేను ఫామ్ చుట్టూ ఫస్ట్ తిరిగి చూపిస్తా, తర్వాత మనం లోపలికి వెళ్దాం, సరేనా? ఓకే రైట్, పదండి. కనిపిస్తుందా? ఇక్కడ నుంచి అక్కడ వరకు 230 ఫీట్స్ అట్లుంది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ యాక్చువల్గా మనకు ఒక్క చెట్టు కూడా లేకుండా ఈ గట్టు మీద చూసారా, ఈ చెట్లు లైన్గా మనము పెంచి దీన్ని కష్టపడి పెంచితేనే అయినాయి అనమాట. ఇట్లా లైన్గా ఇగో ఇక్కడ సైడ్కు మనము ఇవి చిన్నగా ఉన్నప్పుడు వాడేవి అనమాట. ఇవి ఫీడర్స్. ఇంకో ఇవి మనం యాక్చువల్గా ఇవి క్లీన్ చేయాలి, ఇంకా క్లీన్ చేయలేరు, బ్యాచ్ అయిపోయింది కాబట్టి. నెక్స్ట్ ఇట్లా మనకు ఇగో ఇవి కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఇవి చిన్నగా ఉన్నప్పుడు బుల్డింగ్ చేస్తాం కదా మనం చిన్న పిల్లలు ఉన్నప్పుడు, ఇట్లా దీని సరౌండింగ్లో వేసి అది ఎట్లా చేయాలనేది కూడా నేను చెప్తా తర్వాత. తెలుసు, చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకు మళ్ళీ వాళ్ళ గురించి చెప్తా. ఇట్లా చుట్టూ జాలి వేసి ఇది కింద మొన్న రీసెంట్గా ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు ఇంట్లోకి వెళ్ళి అవి ఏమంటారు పాములు కానీ అలాంటివి వచ్చేసి పిల్లులు అలాంటివి కొన్ని వస్తున్నాయి. అవి దీంట్లో నుంచి ఎత్తుకొని గుంజుతున్నాయి అనమాట, బయటికి లాగుతున్నాయి వాటిని. ఇట్లా లాగకుండా ఇది ఇట్లా కిందకి వెళ్ళి మొన్న రీసెంట్గా కట్టిన అనమాట నెట్ అది. ఓకేనా సరే రండి చూడొచ్చు మన ఫామ్ చుట్టూ మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తా ఎన్ని చెట్లు పెంచినాం ఏందనేది. దీని పక్కనే మనకు ఇక్కడ ఉంది కదా, మనం ఆల్రెడీ డైరీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అది కూడా షెడ్ కంప్లీట్ చేసినాం అనమాట, 70% అట్లా అయిపోయింది. ఒకసారి చూడొచ్చు. ఇది మనకి ఇక్కడ వరకు లాస్ట్ అనమాట. ఇది మనది, మన ప్లేస్ ఇక్కడ వరకు ఉంది. దీని ఫినిషింగ్ కూడా వేయాలి, ఎందుకంటే లోపలికి ఏం రాకుండా. ఇట్లా అక్కడ కనిపిస్తుందా ఒక డైరీ కూడా, మనము పక్కన డైరీ ఫామ్ కూడా దీనికి ఆనుకొని వేసినాం అనమాట. దీని పక్కనే ఉంది. దీనికి సంబంధించిన మనకి ఇంకా రండి ఇటు సైడ్ నుంచి చూద్దాం. మీకు మొత్తం ఒకసారి చూడండి క్లియర్గా. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, గాలి బాగా వస్తుంది. ఓకేనా, ఇది మొత్తం ఇది బ్యాక్ సైడ్ నుంచి వాతావరణం. మెయిన్ రోడ్ అక్కడ ముందు ఉంటుంది. ఇగో మనకి ఇగో ఇక్కడ ఈ ట్యాంక్ బ్యాక్ సైడ్ మనది, అక్కడ ట్యాంక్ అక్కడ ఉంటే మనకి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ అంత ఖాళీ ప్లేసే ఉంటుంది అనమాట. ఇక్కడ చూడడానికి వాతావరణం చాలా కూల్గా చూడముచ్చటగా ఉంటుంది అనమాట. ఇక్కడ వెనక సైడ్ గడ్డి పెరిగింది. ఇక్కడ వెనక కూడా మనం ఒక డోర్ పెట్టినాం. ఇంకో ఈ చెట్లన్నీ యాక్చువల్గా లైన్ కనిపిస్తున్నాయి, ఇవన్నీ యాక్చువల్గా మనం వేసిన చెట్లు అనమాట ఇవి. ఇదిగో ఈ బ్యాక్ సైడ్ మనకేమన్నా వర్క్ ఉంటే కూడా ఇట్లా రావడానికి అక్కడ అన్ని డోర్లు ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఒక డోర్ పెట్టించినాం అనమాట, ఇటు సైడ్ బయటకు వెళ్ళడానికి అట్లా ఉండడానికి. ఒకసారి చూపిస్తారండి మొత్తం, ఒకసారి చూడండి ఎట్లా కట్టినాం ఏంది అనేది. ఈ పరదలు కూడా మనం ఆల్మోస్ట్ మీకు ఒకటి చెప్తాను నేను ఏంటంటే, మనకు మీరు కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేయాలనే ఆలోచన మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒకటికి రెండు సార్లు మీకు ఎక్కడ తక్కువలో దొరుకుతుంది ఏంది అనేది ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఎక్కడ తక్కువలో దొరికితే అక్కడ వెళ్ళి తెచ్చుకోండి, అక్కడ నుంచి మాత్రమే మనము తెచ్చుకొని వర్క్ చేసుకోండి. ఏ వర్క్ అయినా ఖచ్చితంగా మీరు దగ్గరుండి చేసుకోండి. అది మాత్రమే మనకి ఎవరికో మాలాగా అప్పగించేసినామంటే వాళ్ళు సగం చేసి సగం చేయకుండా మనకు లాస్ చేస్తారు ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా నేను కొన్ని దీనికి సంబంధించిన ఏంటంటే మనకు ఫీడర్స్ కానీ డ్రింకర్స్ కానీ ఇలాంటివి ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా రాణిగంజ్లో మనకు కొద్దిగా ఆల్మోస్ట్ తక్కువ దొరుకుతాయి. అట్లా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి, బెస్ట్ ఆప్షన్ అంట. ఓకేనా, ఖచ్చితంగా తీసుకోండి. ఎక్కడైనా మీకు నచ్చిన దగ్గర కంపారిజన్ చేయండి. ఒక్కటి ఈ కోళ్ళ ఫామ్కు సంబంధించిన దీనికి ఇక్కడ వర్కర్స్ ఉండడానికి అనేది మనం ఒక రూమ్ కట్టించింది అనమాట స్టార్టింగ్లో. ఇది ఎంత ఉంది అంటే షెడ్ మనకు ఇట్లా 30 ఉంది, ఇట్లా 230 ఫీట్స్ ఉంది అనమాట. ఇట్లా 30 ఫీట్స్, ఇట్లా 230 ఫీట్స్ ఉంది ఇది మొత్తము. ఇది దీంట్లో మనకు దగ్గర దగ్గర 5000 నుంచి 6000 కెపాసిటీ అనమాట. సార్ లోపలికి రండి, చూపిస్తాను.
ఈ స్టెప్స్ పైనకి ఎక్కడానికి ఇవి ఇట్లా కట్టించుకొని పక్కనే ఇక్కడ ఉంది కానీ దీనికి ఇట్లా, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ మనది ఇప్పుడు మొన్న రీసెంట్గానే బ్యాచ్ వెళ్ళిపోయింది అనమాట. ఓ 1 వీక్ కూడా అవుతలేదు. ఇలా ఎవరైనా లోపలికి రావాలంటే ఖచ్చితంగా దీంట్లో కాళ్ళు కడుక్కొని రావాలి. దీని ప్రాసెస్ అట్లా ఉంటుంది అనమాట. సరే లోపలికి రండి. ఇంకా కనిపిస్తుందా మనకు ఇక్కడ రూమ్ పక్కన మనము వేసుకున్నది ఆల్రెడీ కొన్ని కోళ్ళు ఉన్నాయి చిన్న చిన్నవి చూసుకోవచ్చు. చిన్న ఏం కాదు, పెద్ద వెళ్ళిపోయినా కొన్ని మనం ఇంట్లో వాళ్ళు తినడానికి కానీ కొన్ని ఉంచుకున్నాం అన్నమాట. ఓ 5-10 అట్లా ఉంచుకుంటాం బ్యాచ్లో కొన్ని. ఓకేనా? అవి యాక్చువల్గా ఉంచుకోవద్దు మనకు కానీ ఇక ఓకే. ఓకేనా? ఇది చూసుకోవచ్చు. ఇగో ఈ ట్యాంకీలు ఇక్కడ ఫస్ట్ మనము ఇక్కడ నుంచి వెళ్దాము. ఈ షెడ్కి ఎంత ఖర్చు అయింది ఏంది అనేది మనం ఒకసారి మాట్లాడదాం. ఇవి కనిపిస్తున్నాయి ఈ పోల్స్ 3x3 poles. ఇవి మనము 3x3 poles ఇవి పైన కనిపిస్తున్నాయి ఇట్లా స్క్వేర్ పైపులు. సార్ స్క్వేర్ పైపులు 3x2 అట్లా 2x3 పైపులు అవి. మనకు పైన రౌండ్ పైపులు ఉన్నాయి. మళ్ళీ పైన మనకు అవి హ్యాంగింగ్ చేయడానికి రేకులు పెట్టడానికి ఇట్లా స్ట్రైట్ పైపులు, వాటికి అవి 2 ఇంచ్ పైపులు అనమాట. ఇట్లా ఆల్మోస్ట్ ఈ పైపులు మనకు ఏంటంటే ఇక్కడ ఇటు నుంచి అక్కడ వరకు మనకు ఎన్ని పైపులు పట్టినాయి అంటే ఒక్క లైన్లో దగ్గర దగ్గర మనకు 19 పైపులు ఉన్నాయి. ఇక్కడ 19, మధ్యలో 19, ఇక్కడ 19, మొత్తం 3 వరుసలుగా మనం వేసినాం అనమాట. దీనికి మధ్యలో మనం ఏం చేసినామంటే ఈ ఫస్ట్ ఇదిగో ఈ సైడ్కి ఏమో 10 ఫీట్స్ 8 ఫీట్స్ తీసుకున్నాము. ఇక మధ్యలోనేమో 10 ఫీట్స్ తీసుకున్నాము. ఇట్లా స్లోప్ వచ్చేటట్టు పెట్టేసినాం అనమాట. ఇది కట్ట కూడా కట్టించినాం. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ వరకే ఎండ్ కాబట్టి దీని తర్వాత మనకు అటు కోళ్ళు ఏమన్నా వెళ్ళాలంటే కూడా వెళ్ళకుండా ఉండడానికి ఇక్కడ మనం ఏమన్నా సంచులు కానీ బ్యాగులు అలాంటివి ఏమన్నా మనకి దీనికి సంబంధించిన ఏమన్నా మెడిసిన్స్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటాయి అనమాట. ఒకసారి మనకి పైనకి స్టెప్స్ ఉన్నాయి. ఇది మనము పైన అంటే మనకు వాటర్ ఇక్కడ పెట్టిన స్టోరేజ్ ఉందా, ఇదిగో ఈ పైపు నుంచి డైరెక్ట్ కలెక్షన్ అనమాట. 2 డ్రమ్ములు పెట్టినాం. ఇవి యాక్చువల్గా 2 డ్రమ్ములు ఏంటంటే మనం సిటీ నుంచి తెప్పించినాం అనమాట. ఇవి 4 డ్రమ్ములు తీసుకుంటే మనకు 20,000 ఛార్జ్ చేసిండు ఈ ఫ్రేమ్తో సహా అనమాట. ఇది ఒకటి ఇది 10,000 లీటర్ కెపాసిటీ, 1000 లీటర్ కెపాసిటీ. ఓకేనా? 1000 లీటర్లు పడతాయి ఒక్కో దాంట్లో. ఈ 2 డ్రమ్ములు తెచ్చి మనం 4 డ్రమ్ములు తెప్పించినాము. 2 డ్రమ్ములు వేరే పర్పస్లో యూజ్ చేసినాము. 2 డ్రమ్ములు ఇక్కడ పెట్టమన్నాడు. దీన్ని డైరెక్ట్ కలెక్షన్ ఇచ్చేసి ఇక్కడ పైపులు తీసుకొని దీన్ని కలెక్షన్ తీసుకొని డైరెక్ట్ దీన్ని కనిపిస్తున్నదా ఇట్లా అక్కడ ఉన్నాయి చూడు, అక్కడ పైప్ లైన్లు అక్కడ అట్లా మనం డైరెక్ట్ దాన్ని అట్లా డైరెక్ట్ డ్రింకర్లకు ఫిట్ చేసేటట్టు అట్లా లోపల నుంచి కలెక్షన్స్ ఇచ్చేసి అనమాట. అవసరం అంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఏంటంటే మనం డైరెక్ట్ మోటార్ నుంచి ఇక్కడ కనిపిస్తుందా ఇట్లా మోటార్ నుంచి దీంట్లో పడేటట్లు మనం ఇక్కడ పెట్టిన దీంట్లో ఏం చెత్త పడకుండా దీనికి ఒకటి ఉంది కనిపిస్తుంది ఇట్లా జాలి ఇంట్లో చూడు చెత్త ఉంది ఇట్లా లోపలికి పడకుండా అట్లుందనమాట. ఇదిగో ఇదిగో ఓకేనా. ఇట్లా దీంట్లో డైరెక్ట్ వాటర్ మనకు బోర్ నుంచి ఇక్కడ రెండింటికి సప్లై ఒకేసారి ఇచ్చినాం. ఇక్కడ ఇక్కడ అవసరమైతే మనకి ఇక్కడ క్లోజ్ చేసినాం అంటే మనం ఒకటే ట్యాంకర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి, ట్యాంక్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది క్లోజ్ చేసినాము. మనకు మెయిన్ ఇది దీంట్లో డైరెక్ట్ పడిపోతాయి అనమాట. అక్కడ మనం బోర్ వేయంగానే నిండగానే మనం ఆఫ్ చేస్తాం. ఓకేనా. ఇంకా ఆల్మోస్ట్ మనకు దగ్గర దగ్గర ఇక్కడ అన్ని ఫ్యాన్లు ఇప్పుడు ప్రజెంట్ అయితే పాతగా అయిపోయినాయి. ఎందుకంటే మనం దగ్గర దగ్గర వేసి 6 ఇయర్స్ అట్లా అవుతుంది కాబట్టి ఈ ఫ్యాన్లు కూడా పాడైపోయినాయి, ఆల్మోస్ట్ తీసేసినాం అనమాట. అట్లా దగ్గర ఇక్కడ 19 ఫ్యాన్లు, అక్కడ 19 ఫ్యాన్లు వాడినాయి. ఈ లైట్ల గురించి కూడా చెప్తాను. బోర్డ్స్ ఇగో ఇక్కడ అనిపిస్తుందా? ఈ బోర్డు మనకు ప్రతి దగ్గర ఉంటుంది. ఇక్కడ ఉందా, ఇక్కడ కూడా ఉంది చూడు. ఇట్లా ఎందుకు పెట్టించారు అన్నా మీరు బోర్డ్స్ అని అడగచ్చు. ఇగో ఇగో ప్రతిదానికి పెట్టించినాం, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ ప్రతి ఒక్క మన పోల్కి పెట్టించినాం. ఎందుకు పెట్టించినామంటే మనకు యాక్చువల్ ఒక దగ్గర పెట్టేయచ్చు బోర్డ్స్ కూడా. దానివల్ల ఏంటంటే మనకు దీంట్లో కోళ్ళు ఉన్నప్పుడు మనకు మన వర్కర్ ఏంటంటే ప్రతిసారి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ మొత్తం తిరగాలన్నమాట. లేదంటే మనం ఒక దగ్గర ఉందంటే వాళ్ళు తిరగరు. ఏమన్నా పైప్ కలెక్షన్లు ఊడిపోయినాయా, లేకుంటే ఏమన్నా కోళ్ళు చనిపోయినాయా, లేకుంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, లేకుంటే లోపలికి ఏమైనా వచ్చినాయా, అట్లా చూసుకోవడానికి ఖచ్చితంగా వర్కర్ అనేది ప్రతి సైడ్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరగాలి. ప్రతి దానికి మనం ఒక్కో బోర్డు పెట్టినాం. దీనికి ఫ్యాన్ కలెక్షన్ కానీ, ఇట్లానే ఇది వాటర్ కలెక్షన్ అన్ని, అది లైట్ల కలెక్షన్ అన్నీ ఉంటాయి అన్నమాట. దాని ప్రకారం అట్లా పెట్టేసినాం. దీనికి మనకి ఇంకా దీని రేకులు అంటే ఈ రేకులు ఏంటంటే మనకు సిమెంట్ రేకులు అప్పట్లో 450 రూపాయలు ఒక సిమెంట్ రేకు అంటే దగ్గర దగ్గర మనకు 230 రేకులు పట్టినాయి అనమాట. మనం ఏం చేసినామంటే మనం చేసిన మిస్టేక్స్ యాక్చువల్గా మీరు చేయొద్దు. ఎందుకంటే మీరు వేసుకోవాల్సిన ఖచ్చితంగా మీరు దగ్గరుండి ఏ వస్తువునైనా కొనివ్వండి, కొనిచ్చి వర్కర్స్కు ఎంత మాట్లాడుకుని ఆ విధంగా మాత్రమే చేయండి. ఎందుకంటే మేము ఏం చేసినామంటే దగ్గర దగ్గర వానికి 4,50,000కు మేము అట్లనే ఇచ్చేసినాం. మనకి ఏంటంటే ఈ పోల్స్ వేసేయాలి, షెడ్ కొట్టేయాలా, జాలి వేయాలని వానికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు చేసేసారు. సగం ఇగో ఇట్లా వేసేసారు. ఇంకో ఈ వైరింగ్ కనిపిస్తుంది మీకు ఇక్కడ, ఇగో ఇంకో ఒకసారి చూడు, ఇగో ఈ ఫినిషింగ్ అనేది దీని సరౌండింగ్ తిరగాలి ఇది జాలి. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇట్లా చుట్టి వదిలేసారు అనమాట అట్లా. ఎందుకంటే వాళ్ళు ఎంత తక్కువ అయితే అంత బెనిఫిట్ మిగిలించుకున్న వాళ్ళు చూస్తారు. అట్లాంటి మిస్టేక్లు మీరు చేయొద్దు. అట్లనే మన ఈ వైరింగ్ కూడా చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే బల్బులు ఉంటాయి కదా, ఇట్లా వైరింగ్ మనకు ఇగో ఇవి ఆల్మోస్ట్ బూజు వచ్చేసినాయి. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లలకు ఈ లైట్స్ వాడతారు అనమాట. ఓ 10 డేస్ అట్లా 15 డేస్ అట్లా లైట్లో దాని కింద ఉంచాలి. ఆ విధంగా ఉండడానికి ఈ లైట్లు వాడతాం. ఆల్మోస్ట్ ఈ వైరింగ్ కూడా మనకి దగ్గర దగ్గర 1 లాక్ ఖర్చు వచ్చింది అనమాట ఈ వైరింగ్ వేయడానికి. అట్లాగేనా ఇంకా ఈ కింద మెయిన్ కింద చెప్పాలి, ఇది చాలా అసలు మన కింద చాలా ఇబ్బంది అసలు. ఇది ఈ స్టార్టింగ్ మనం వేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ మొరం వేసినాం అనమాట. దీంట్లో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మొరం వేస్తే ఆ మొరము మన కోళ్ళు ప్రతిసారి వచ్చినప్పుడు బ్యాచ్ చాలా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే అది మొరం వేసినప్పుడు అవి తవ్వడం వల్ల దాంట్లో మనం పొట్టేస్తాం కదా, ఇట్లా బ్యాచ్ బ్యాచ్కి మనం వరి పొట్టేస్తాం. ఆ పొట్టేసినప్పుడు ఏంటంటే అలాగే అది తవ్వడం వల్ల మనం బయట క్లీన్ చేద్దాం అన్నప్పుడు ఇప్పుడు క్లీన్ చేస్తారు, క్లీన్ చేద్దాం అన్నప్పుడు రాళ్ళతో సావస్తున్నాయి. ఇది కాదని ఎర్రమట్టి తెచ్చినాం. ఎర్రమట్టి తెచ్చేస్తే అది ఊడ్చిన ప్రతిసారి ఎర్రమట్టి కూడా ఇట్లా ఇబ్బంది పడుతున్నామని మనది అది మన సైడ్ దొరుకుతుంది. అది ఏంటంటే పాడుమట్టి, అది మొత్తం కలిపి మంచిగా దగ్గర దగ్గర 10 డేస్ 15 డేస్ అన్న వాళ్ళు వదిన వాళ్ళు వాళ్ళందరూ కష్టపడి మొత్తం దీన్ని ఆల్మోస్ట్ దీన్ని మొత్తం మెత్తేసారు అనమాట. అప్పటి నుంచి మనకు ఇట్లా స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు అప్పటి నుంచి ఏం వేసినా దీనిపైననే ఉంటుంది కాబట్టి ఇది వెళ్తలేదు అనమాట. దానిపైన మనం ప్రతిసారి బ్యాచ్ బ్యాచ్కి సున్నం బస్తాలు వేసి ఇట్లా క్లీన్ చేస్తాం అన్నమాట. అప్పటి నుంచి మనకి ఇబ్బంది పెడతలేదు, డైరెక్ట్ ఊడగానే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చూపిస్తారండి, ఇగో ఇట్లా ఆల్రెడీ ఆల్మోస్ట్ మనది ఇది కుప్పల్లాగా అయిపోయింది అనమాట. ఇంకో ఇది ఆల్రెడీ ఊడుస్తున్నారు, ఇప్పుడు ఊడిసినప్పుడు ఇట్లా వస్తుంది. ఇగో ఇదంతా మొత్తం దగ్గర దగ్గర మనకు 4-5 ట్రాక్టర్లది వెళ్తుంది దీంట్లో. ఇట్లా చుట్టూ ఈ గోడ ఇట్లా చిన్నగా కట్టేసాం, ఫినిషింగ్ ఇదంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇట్లా అప్పట్లో మనకు అప్పట్లోనే దగ్గర దగ్గర మీరు చెప్తే నమ్మరు, మనకైనా కాస్ట్ ఇది ఏం లేదు కాబట్టి కొత్తగా సృష్టించినాం కాబట్టి మనకు దగ్గర దగ్గర దీని కాస్ట్ మీరు అసలు ఎంతలా బ్రో తక్కువలాగా అయిపోవచ్చు అనొచ్చు. మనకు దగ్గర దగ్గర 18 లక్షలు పడింది అనమాట దీని కాస్ట్. అంతగానం ఎందుకు పడింది అంటే మనం ఇక్కడ ఏం లేదు, మన పోల్స్ కానీ మనం 2-3 బోర్లు కూడా వేసినాం. యాక్చువల్గా 2 బోర్లు 3 బోర్లు వేస్తే 2 ఫెయిల్ అయిపోయినాయి. ఒక్కటేమో అది కూడా మనకు సమ్మర్ టైంలో కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, ఎందుకంటే అది కూడా తక్కువ పడదు, 1 ఇంచ్ 1 ఇంచ్ పైననే ఉన్నాయి. వాటర్ లేకుండా ఏ బిజినెస్ కూడా స్టార్ట్ చేయకండి, ఇది ఒకటి మాత్రం 100% చెప్తే. ఎందుకంటే వాటర్ లేకపోతే అసలు మీరు బిజినెస్లోకి ముందడుగు వేయండి. చాలామంది ఆలోచిస్తారు, ఎందుకంటే మేము డైరీ వేయాలా, పౌల్ట్రీ వేయాలా, లేకపోతే మనకు గోట్ ఫామ్, షీప్ ఫామ్ అట్లాంటివి చేయాలని ఆలోచిస్తారు. మీకు ల్యాండ్ ఎక్కువ ఉందనుకో ఖచ్చితంగా, అంటే నీకు ల్యాండ్ ఎక్కువ ఉండి నేను అలా కష్టపడతా నాకు ఉంది అనుకుంటే మీరు డైరీ ఫామ్లోకి రండి. కష్టం ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఇన్కమ్ కూడా ఎక్కువనే ఉంటుంది కష్టపడ్డ వాళ్ళకు. అదేవిధంగా అంత ల్యాండ్ లేదు మాకు కొద్దిగా తక్కువ ఉంది ల్యాండ్ అంటే గోట్ ఫామ్లోకి కానీ షీప్ ఫార్మింగ్ కానీ వెళ్ళండి. దానికి కొద్దిగా ల్యాండ్ తక్కువ అవసరము, అది కొద్దిగా ప్లేస్ కూడా తక్కువ తీసుకుంటుంది. ఇక అంత కూడా లేదు మాకు కొద్దిగానే ప్లేస్ ఉందంటే ఆ ప్లేస్ లేదంటే మీరు ఇట్లా పౌల్ట్రీ వేసుకోవచ్చు. దీనికి వర్కర్స్ కూడా తక్కువనే ఉంటారు, ఇది టైమింగ్ తక్కువనే ఉంటుంది అనమాట. అట్లా మనకు దీనికి సంబంధించి మనం ఎంత వర్క్ చేయాలనుకుంటే అంత హెవీ ఉంటుంది. అట్లా మనకు తక్కువ వర్క్ కావాలంటే తక్కువ. ఈ డ్రింకర్లు ఫీడర్లు ఆల్మోస్ట్ మొత్తం కలిసి మనకు 18 లక్షలు అయింది. మీకు ఎంతలో వేసుకుంటున్నారు ఇప్పుడు? అప్పుడు ఉన్న రేటు మనకు ఐరన్ దగ్గర దగ్గర అప్పుడు 40 చేంజ్ అట్లా ఉండే, ఇప్పుడు దగ్గర దగ్గర 58-60 నడుస్తుంది ఐరన్ రేట్ అనమాట. ఐరన్లు కూడా 2 రకాలు ఉంటాయి. ఏంటంటే మనకి పాత ఐరన్లు ఉంటాయి కదా, ఇవన్నీ కరిగిచ్చి మనకి ఇప్పుడు మనం కొనేటివన్నీ మార్కెట్లో ఆల్మోస్ట్ ఇవే. ఈ పాత ఐరన్లన్నీ తీసుకెళ్ళి దాన్ని కరిగిచ్చి మళ్ళీ దాన్ని రీఫిల్టరింగ్ చేసి అట్లా తయారు చేస్తారన్నమాట ఐరన్. అవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదే కొత్త ఐరన్ తీసుకోవాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అది మార్కెట్లో. అది టాటా కంపెనీ బాగా బెస్ట్ క్వాలిటీ ఇస్తుంది, అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. డైరెక్ట్ అది భూముల నుంచి తవ్వి దాన్ని ఇనుమును తయారు చేస్తారన్నమాట, అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మనకు అంత అవసరం లేదు, ఇవి సరిపోతాయి. చూసుకొని వేసుకోండి. ప్రతిది కూడా డోరు వాళ్ళే తయారు చేసి ఇచ్చారనమాట. ఇది మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు క్లీన్ అయిపోతుంది, జస్ట్ ఇంకో ఈరోజు స్టార్ట్ చేసారు, 1 డే అలా అట్లా క్లోజ్ చేశారనమాట. ఇట్లా మనకి ఏమున్నా కూడా ఖచ్చితంగా ఇప్పటి నుంచి మన వీడియోస్ ఏంటంటే ఈ పౌల్ట్రీ ఫామ్కి సంబంధించిన వీడియోస్ మీకు ఏం కన్నా డౌట్ ఉన్నా మెసేజ్ చేయండి, దానికి నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఎవరికి ఏం డౌట్ ఉన్నా అడగండి, కామెంట్లు కూడా చేయండి, ఓకేనా. మనకి ఏమన్నా అందరం కలిసి ముందుకెళ్దాం. దీంట్లోనే కాకుండా నెక్స్ట్ మనకు పక్కన నేను రీసెంట్గా డైరీ ఫామ్ వేసిన, ఆ డైరీ ఫామ్ గురించి కూడా ఒక వీడియో క్లియర్గా చేస్తాను. నేను ఎంత ఖర్చు వచ్చింది ఏందనేది దాని గురించి చేసి ఆ డైరీ ఫామ్లో నేను స్టార్ట్ చేస్తాను కాబట్టి నాతో పాటు చాలామంది స్టార్ట్ చేయాలనుకుంటారు, మీరు కూడా సపోర్ట్ చేయండి. దాంట్లో దాన్ని నేను కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, మీకు నచ్చినవి కూడా మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అట్లా కలిసి ముందుకు వెళ్దాం, ఓకేనా. అందరం ఖచ్చితంగా సక్సెస్ అవుదాం. ఆల్మోస్ట్ మీకు చూపించేసిన. ఖచ్చితంగా మీరు చూసి మీకు ఏ వేయాలంటే మన ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా, సరేనా? ఈ మీ ఇన్ఫర్మేషన్ కూడా మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అంటే అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాను అనమాట, ఓకేనా? ఉంటా మరి, మళ్ళీ ఏమైనా ఉంటే మన ఇలాంటి వీడియోస్ కంటిన్యూ అవుతుంటుంది, ఓకేనా? ఉంటా మరి, బాయ్.